Hi అండి అందరికీ, welcome to నేను మీ Kavya. ఈరోజు నేను మరొక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మన వీడియోలో ఈరోజు పాపిడి బిళ్ళలు టిక్కాస్ గోల్డ్వి చూ షేర్ చేస్తున్నానండి. మా వీడియో చివరి వరకు చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొదటగా మనం చూస్తుంది అమ్మవారి పెండెంట్లో ఉన్నటువంటి గోల్డ్ పాపిడి బిళ్ళ. దీని వెయిట్ కూడా నేను అక్కడే మెజర్ చేస్తున్నాను, మరొకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ కూడా యాంటిక్ స్టైల్లో అమ్మవారు అమ్మవారు బ్లా బిళ్ళ కింద చిన్న చిన్న గుట్టపూసలు, రెండు లీఫీ లాగా లీఫీ ఫ్లవర్ డిజైన్లో రెండు పైన మనకు కనిపిస్తున్న హ్యాంగింగ్స్. ఇది చాందుబాల్ మోడల్ అండి. ఈ మోడల్లో కూడాను చాందుబాల్ లోపల ఒక వైట్ బాల్, అలాగే గుట్టపూసలతోటి ఇది కూడా చాలా బాగుందండి. ఇవన్నీ కూడాను మనం శ్రీ సాయి జ్యువెలరీస్ నుంచి ఈ కలెక్షన్ మీకు నేను షేర్ చేస్తున్నానండి. ఇది చూసారా ఎంత బాగుందో, అమ్మవారి పెండెంటు కింద ఓన్లీ వన్ వైట్ పాలు, అలాగే పైన ఉన్న రెండు లీఫీ డిజైన్స్లో కూడా అమ్మవారు పెండెంటు, అమ్మవారు కమలంలో కూర్చున్నట్టు లాకెట్టు లాగా చిన్న సిరిమువ్వలు లాంటి చిన్న చిన్న మువ్వలు, చాలా బాగుంది కదండి. మరొకటి చూడండి, ఇది కూడా అమ్మవారి పెండెంట్ తోటి విత్ గుట్టపూసలతోటి, అలాగే ఒక వైట్ పాల్ తోటి, ఇది కూడా చాలా చక్కని డిజైన్ కదండి. ఇవన్నీ కూడాను press present nine nine percent wastage తోటే మనకి ఈ శ్రీ సాయి జ్యువెలరీస్లో మనకి ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంత లైట్ వెయిట్లో మరెక్కడ కూడా మీరు ఈ కలెక్షన్ని చూసి ఉండుండరు. మా వీడియో చివరి వరకు చూడండి. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చాంద్బాల్ మోడల్ చూస్తున్నారుగా, ఎటువంటి పెండెంట్స్ లేకుండా సింపుల్గా చాంద్బాల్ మోడల్స్ అనమాట. ఇది చూస్తున్నారా, చాలా లైట్ వెయిట్లో సింపుల్ లుక్లో ఉందండి. దీంట్లో కూడా అమ్మవారి పెండెంటు, అమ్మవారికి పెండెంట్ డ్రాప్ కిందనే చిన్న చిన్న గుట్టపూసలు కూడా వచ్చాయి. ఇది కూడా చాలా సింపుల్ డిజైన్లో విత్ ఫోర్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లోనే ఈ మన పాపిడి బిళ్ళ ఈ పాపిడి బిళ్ళ కస్టమైజ్ చేశారండి. ఇవన్నీ కూడాను మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మీకు నచ్చిన చోట లేదా మీకు బాగా నమ్మకం ఉన్న గోల్డ్ జ్యువెలరీ షాపుల్లో ఇవన్నీ కూడాను కస్టమైజ్ చేయించుకోవచ్చు. కాకపోతే ఈ వెయిట్లో కొద్దిగా కుడి ఎడంగా అటు ఇటుగా ఇవి కస్టమైజ్ చేసిస్తారండి ఎక్కడైనా కానీ.
చూస్తున్నారుగా మరొక చాంద్బాల్ మోడల్. అలాగే అమ్మవారి పెండెంట్ తోటి మనకి గుట్టపూసలతోటి చాలా బాగున్నాయి కదండి ఈ టికార్స్. ఇవన్నీ బాగా ట్రెడిషనల్ లుక్గాను హెవీ పార్టీ వేర్స్ కూడాను చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడాను బ్రైడల్ కలెక్షన్స్ అండి. ఇప్పుడు రానున్న వెడ్డింగ్ సీజన్స్, ఫెస్టివల్స్కి ఇవన్నీ కూడాను పిల్లలకి చాలా అందంగా గ్రాండ్ లుక్ని కని కలిగిస్తాయండి. వీటిల్లో కూడాను మనము పచ్చలు కెంపులు స్టోన్స్ తోటి అలాగే సింపుల్ లుక్లో క్రియేట్ అవ్వాలనుకుంటే ఇటువంటి చిన్న చిన్న సింపుల్ లుక్గా ఒక పాపిడి బిళ్ళ అలాగే పెద్ద ఇయరు బుట్టలో పెట్టుకుంటే చాలా గ్రాండ్గా హెవీగా కూడా కనిపిస్తారండి. ఈ కలెక్షన్స్ అంతా కూడాను మేము మరిన్ని కలెక్షన్స్ మీకు మేము షేర్ చేస్తామండి. ఇది చూస్తున్నారుగా chandbal, plain chandbal, only green, only one green drop మాత్రమే వచ్చింది. అలాగే వన్ గ్రీన్ పర్ల్ మాత్రమే వచ్చింది. అలాగే white stone, red and green stones తోటి సిక్స్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లోనే ఈ చాంద్బాల్ మోడల్ అవైలబుల్గా ఉందండి. మరొక మోడల్ చూడండి. ఇది చూస్తున్నారా, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న నవరత్నాల స్టోన్స్ తోటి కస్టమైజ్ చేసిన మోడల్ అండి. ఓన్లీ ఒక్క పాపిడి బిళ్ళ టిక్కా మాత్రమే థర్టీన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. దీని చుట్టూ ఉన్నవన్నీ కూడాను నవరత్న టెంపుల్స్, నవరత్న స్టోన్స్ తోటి, అలాగే కింద గుట్టపూసలు, వైట్ బాల్ తోటి, గ్రీన్ బీడ్స్ తోటి చాలా హెవీ లుక్గా బ్రైడల్ కలెక్షన్ ఇది. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే మరొకసారి ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ మీరు లైక్, సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరింత.